నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం చిత్త మూడు నాలుగు పాదములు లేదా స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా విశాఖ ఒకటి రెండు మూడు పదములో జన్మించిన వారు తులారాశికి చెందేదనం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ తేదీ ఇరవై సంవత్సరం రెండు తేదీ అష్టమి నక్షత్రం సతుభిష కరణం దృష్టి భవ అదేవిధంగా పక్షం శుక్ల పక్షం యోగం వ్యాఘము హర్షణము అదే విధంగా రోజు శుక్రవారం అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు అదేవిధంగా కాలం సాయంత్రం ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల వరకు దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు అదేవిధంగా రాహుకాలం ఉదయం పది గంటల నలభై నిమిషముల నుండి పన్నెండు గంటల నాలుగు నిమిషముల వరకు యమగండం మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషముల నుండి నాలుగు గంటల పదమూడు నిమిషముల వరకు ఈ రోజు దిశ తూర్పు తూర్పు దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషములకు సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులు సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలను అందుకుంటారు భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభసాటిగా సాగున ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో అంచనాలను అందుకుంటారు వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందున స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనులు విజయాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులతో గృహమున సహ్యతగా వ్యవహరిస్తారు అధికారుల ఆదరణ ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాధన కీలక విషయాలలో రాణిస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు పుణ్యక్షేత్రాలను సందర్శ సందర్శిస్తారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను అమలు పరుస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం ఆశాజనకంగా సాగున చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున కుటుంబ పెద్దల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు దూర ప్రయాణాల వలన శారీరక శ్రమ పెరిగే అవకాశం అవకాశం ఉంది బంధుమిత్రుల నుంచి ఒత్తిడి తగ్గుతుంది వ్యాపారం లాభసాటిగా సాగిన వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు ఓర్పు సహనంతో శుభ ఫలితాలు అందిన అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు మనోధార్యం పెరుగుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గు తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది అదృష్టవంతులనే చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు సిరి సంపదలు పెరిగిన శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది గొప్ప ఫలితాలను సాధిస్తారు పెద్దలతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి అనుకోకుండా అందిన సమాచారం ఆనందాన్ని కలిగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మంచి కాలం అనేది చెప్పవచ్చు కాలాన్ని సత్కర్యాల కోసం వినియోగిస్తారు గొప్ప ఫలితాలను సాధిస్తారు మీ యొక్క ప్రతిభతో అసాధ్యాలను సుసాధ్యం చేస్తారు మానసిక ఆనందం ఏర్పడుతుంది తలపెట్టినటువంటి పనుల్లో క్రమంగా విఘ్నాలు తెలుగున చక్కటి ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా చెడ్డ వాళ్ళ మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది ఎవరితోనూ వాగ్విదాలకు పోరాదు గతంలో పూర్తి కాని పనుల్లో కదిలికి వస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూల ఫలితాలు సిద్ధంగా మీ యొక్క మంచితనమే మిమ్మల్ని రక్షిస్తుంది ఉద్యోగ ఫలితాలు ఏర్పడిన విజయవంతంగా ముందుకు సాగుతారు అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడడం సరికాదు కీలక విషయాలను నిపుణులను సంప్రదిస్తారు అదేవిధంగా ఆర్థిక వ్యయం పెరగకుండా చూసుకుంటారు మీ యొక్క ఆలోచనలకే మీ మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు అదేవిధంగా సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం చెప్పవచ్చు ఈ యొక్క సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు ఆనందంగా పనిచేస్తారు లక్ష్యాన్ని చేరుకుంటారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా శ్రమ తగ్గుతుంది బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు పెద్దల సహకారం లభిస్తుంది ఆశీస్సులు లభిస్తాయి గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది కష్టాల తొలగిన కొన్ని వార్తలు మనో విచారాన్ని తొలగించే విధంగా ఏర్పడిన విఘ్నాల తొలగిన ముందు చూపుతో వ్యవహరిస్తారు అధికారుల వద్ద అణిగి మణిగి ప్రవర్తిస్తారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలను ఏర్పరచుకుంటారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు శ్రమ తగ్గుతుంది శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా సమర్థతతో ముందుకు సాగి అనుకున్నతని సాధిస్తారు నూతన పరిచయాలు ఏర్పడిన ఆలోచనలు కార్యరూపం దాల్చిన అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి పాతమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన వృత్తి వ్యాపారంలో నష్టాలు భర్తీ చేస్తారు ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు உண்டர் நோத்தன பத்தித்திலனும் அவளம் விஸ்தர் ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది దూరపు బంధువుల కలియక సంతోషాన్ని ఏర్పరుస్తుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు మీకు శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది నూతన వాహనాలు ఏర్పడిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలను అధిగమిస్తారు పెట్టుబడుల అందిన వివాదాలకు దూరంగా ఉంటారు భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు అదేవిధంగా చేపట్టినటువంటి పనులు లో అనుకూలత ఏర్పడుతుంది అభిష్ట సిద్ధి ఏర్పడుతుంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఆలోచనలను ఆచరణలో పెడతారు వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది శుభప్రదమైన చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను